Right, breaking news చూస్తున్నాం. వరంగల్ జిల్లా నర్సంపేటలో సెక్స్ రాకెట్ గుట్టు రట్టయింది. వ్యభిచార ముఠా పోలీసులకు పట్టుబడింది. మాదన్నపేట రోడ్లోని ఒక ఇంట్లో వ్యభిచార దందా నిర్వహిస్తున్నారు. హెచ్ఐవి పరీక్ష కిట్స్, కండోమ్స్ భారీగా లభ్యమయ్యాయి. వేర్వేరు ప్రాంతాలకు చెందిన యువతులతో ఒక మహిళ వ్యభిచార దందా నిర్వహిస్తున్నట్లు ఆరోపణలు వచ్చాయి. నిర్వాహకురాలతో పాటుగా ముగ్గురు విటులను కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు వరంగల్ నుండి. తిరుపతి.
మూర్తి, వరంగల్ జిల్లా నర్సంపేటలో సెక్స్ రాకెట్ గుట్టురట్టయింది. వ్యభిచార ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మాదన్నపేట రోడ్లోని ఓ ఇంట్లో వ్యభిచార దందా నిర్వహిస్తున్న ఒక మహిళ, అక్కడ హెచ్ఐవి పరీక్ష కిట్స్ తో పాటు కాండమ్స్ ను భారీ ఎత్తున పోలీసులు స్వాధీనం చేస్తున్నారు. వేరే ప్రాంతాలకు చెందినటువంటి యువతులను లోబర్చుకుని వ్యభిచార దందాను ఒక మహిళ నిర్వహిస్తున్నట్టు పోలీసు అధికారులు గుర్తించారు. నిర్వాహకురాలతో పాటు మరొక ముగ్గురు విటులను అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇరవై తొమ్మిది హెచ్ఐవి పరీక్ష కిట్లను, ఆ భారీ ఎత్తున కాండోమ్ ప్యాకెట్స్ ను, ఐదు సెల్ ఫోన్లు, ఒక టూ వీలరు, ఇరవై ఏడు వందల యాభై రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. వ్యభిచార ఎప్పటి నుంచి కొనసాగుతుంది, ఎవరెవరు నిర్వహిస్తున్నారు కూడా పోలీసుల దర్యాప్తు అయితే ఇంకా కొనసాగుతుంది. ఈ ఉమా అనేటువంటి మహిళ నర్సంపేట రోడ్ లో ఈ వ్యభిచార దందాను కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడైతే ఒక నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరి చూడాలి ఇంకా ఎవరెవరు ఇందులో పాత్రధారులుగా, సూత్రధారులుగా ఉన్నారు, ఎవరెవరు సహకారంతో ఈ వ్యభిచార నడిపిస్తున్నారు అన్నటువంటి వివరాలను పోలీసులు అయితే సేకరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. నర్సంపేటలో ప్రజెంట్ ఇప్పుడు ఈ అంశమే హాట్ టాపిక్ గా మారి ఎప్పటి నుంచి వ్యభిచారం కొనసాగుతుంది, ఎవరు ఈ మహిళ, ఎవరు ఈ నలుగురు విటులు, ఎక్కడి నుంచి వచ్చారు అన్నటువంటి ఆ విషయం అయితే చర్చనీయాంశ పరిస్థితి కనబడుతుంది. చూడాలి ఇంకా ఈ సెక్స్ రాకెట్ సంబంధించి ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, ఇంకెంతమంది ఉన్నారో పోలీసుల విచారణలో తేలుతా ఉంది. Murthy.
Thank you Tirupati, thanks for update.